Siddipet జిల్లా తొగుట మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘంలోని రైతులకు, మండల ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కొన్ని మారుమూల గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిందని, వాటిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకుని అభివృద్ధి పథంలో నడిపించాలన్నారు. స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగా దేశాన్ని ఏర్పరచుకుని స్వేచ్ఛగా మన అభివృద్ధి కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ యాదగిరి, డైరెక్టర్లు మహిపాల్ రెడ్డి, శ్రీధర్, సీఈఓ గంగారెడ్డి, చందు పాల్గొన్నారు.
తొగుట మండల ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే ఈరోజు మనం ఇవాళ ఇంత స్వేచ్ఛగా మనం బతుకుతూ ఉన్నాం. ఈరోజు మన దేశాన్ని ఇంత స్వేచ్ఛగా మనం పరిపాలించుకొని మనం అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ముఖ్య కారణం ఆ రోజు వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పోరాట యోధుల కృషి ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈరోజు పాలకులు, కేంద్ర రాష్ట్ర పాలకులు కూడా ప్రజల కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అభివృద్ధి కోసం వాళ్ళ వాళ్ళ కృషి వాళ్ళు ముందుకు తీసుకుపోయేదానికి వీళ్ళు ఒక అభివృద్ధిని కూడా ఒక ఉద్యమంలాగా తీసుకొని ప్రజల బాగు కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా చాలా గ్రామాలు, ఇంకా మారుమూల ప్రాంతాల్లో కూడా ఇంకా కరెంటు కానీ విద్యా సదుపాయాలు లేనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. వాళ్ళని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.